హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను 80స్లో చాలా ఫేమస్ అయిన Rasna డ్రింక్ చేసి చూపిస్తాను. మా జనరేషన్ వాళ్ళకి తెలియని వాళ్ళు ఉండరు, మా పిల్లల జనరేషన్కి కూడా తెలుస్తుంది. నెక్స్ట్ జనరేషన్కి అంత తెలియదు అనుకుంటున్నాను. ఇది రస్నాలో 4 ఫ్లేవర్స్ దొరుకుతాయి. మ్యాంగో, పైనాపిల్, నింబు పానీ, ఆరెంజ్. నాకైతే ఆరెంజ్ అండ్ నింబు పానీ నచ్చుతాయి. చాలా ఏళ్ళయింది కలిపని చెప్పి సరదాగా కొన్నాను, వీడియో కోసం కలుపుదామని చెప్పి. దీనికి 750 గ్రామ్స్ పంచదార, అంటే 5 ఫుల్ కప్స్. నా దగ్గర మెజరింగ్ కప్ ఇది ఉందని దాంతో కొలుస్తున్నాను. ఈ మెజరింగ్ కప్పు 40 ఇయర్స్ బ్యాక్ది. ఇది హెల్త్కి ఎంతవరకు మంచిదో అది నాకు ఐడియా లేదు Rasna. కాకపోతే టేస్ట్ అది ఆ రోజుల్లో కూల్ డ్రింక్స్ తక్కువ కదా, ఎప్పుడో కానీ తాగేవాళ్ళం కాదు. గోల్డ్ స్పాట్ లిమ్కా ఉండేవి, అవి బయట కొనుక్కొని తాగటం తక్కువే. Rasna వచ్చాక అసలు Rasna లేని ఇల్లు ఉండదంటే, Rasna కలుపుకొని సమ్మర్లో Rasna కలుపుకొని ఇల్లు ఉండదంటే అతిశయోక్తి కాదేమో. నాకు తెలిసి 80స్లో పాపులర్ అయినట్టు గుర్తు బాగా. 80s నుంచి 2000 వరకు ఒక 20 ఇయర్స్ బాగా పాపులర్ అయింది. ప్రతి ఇంట్లోని కలుపుకునేవారు అన్నమాట. తర్వాత పంచదారలో 900 ml అంటే 6 కప్పులు నీళ్ళు. మా పెళ్ళికైతే, మా పెళ్ళి 83లో జరిగింది. మా కజిన్స్లో నాదే ఫస్ట్ పెళ్ళి, మిగతా అందరు చిన్న చిన్న పిల్లలు. విడిదిలో మగపిల్లలకి గుండుగులో నీళ్ళు పోసి ఈ Rasna కలిపి సర్వ్ చేశారన్నమాట. అప్పుడు పిల్లలు వెళ్ళి ఆ పెళ్ళి కొడుకుని చూస్తూ ఒక గ్లాస్ Rasna తాగి రావటం అలా ఉండేవాడు. పిల్లలకి Rasna అంటే అదొక పండగలా ఉండేది అనమాట ఆ రోజుల్లో. తర్వాత కూల్ డ్రింక్స్ చౌకగా దొరకటం, ఎక్కువగా దొరకటం వచ్చిన తర్వాత అందరూ Rasna తగ్గిపోయిందని అనుకుంటున్నాను.
కానీ హెల్త్కి పర్వాలేదు, కూల్ డ్రింక్స్ కంటే బెటర్ అంటే దీనికి వెళ్తాం బెటర్. ఎందుకంటే కూల్ డ్రింక్ బాటిల్ ప్లాస్టిక్ వస్తుంది కదా, ఆ ప్లాస్టిక్ బాటిల్ తగ్గించిన వాళ్ళు అవుతాం. అలా ఆలోచిస్తే ఇదే బెటర్ అనిపిస్తుంది. హెల్త్ వాల్యూస్ పర్వాలేదు అనుకుంటే. అది ఒక 10 మంది అలా ఆలోచించి 10 బాటిల్స్ పెట్ బాటిల్స్ కొనటం మానేస్తే నెలకొకసారి ఎంతో కొంత చేంజ్ ఉంటుంది కదా. 2 ప్యాకెట్స్ ఇచ్చాడు, దాంట్లో 2 ప్యాకెట్స్లో ఒకటి పౌడరు, రెండోది లిక్విడ్. ఇదివరకైతే లిక్విడ్ చిన్న బాటిల్లో ఇచ్చేవాడు, బాటిల్లో ప్యాక్ చేసి ఉండేది. ఇప్పుడు సాచెట్లో ఉంది. నేను ఇదే చూడటం. స్మెల్ అయితే అసలు ఓపెన్ చేయగానే ఆ స్మెల్ చూస్తే నాకు అంత పాత రోజులు గుర్తొచ్చినాయి అన్నమాట. చక్కగా కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు, బయటే ఉంచేయచ్చు. కానీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఐస్ వేసుకుని మధ్యాహ్నం తాగితే చాలా బాగుంటుంది. బాగా కలిపేయాలి, పంచదార కలిసే వరకు కలిపితే మనం వేసిన ప్యాకెట్లో ఉన్న కంటెంట్స్ ఉన్నాయి కదా, అవి కూడా కలిసిపోతాయి. బాగా బాగా కలిసింది పంచదార అని అనుకున్నాక వడగట్టుకుని సీసాలో పోసుకోండి. నింబు పానీ కూడా చాలా బాగుంటుంది. నాకు ఈ 2 ఫ్లేవర్స్ ఇష్టం. సమ్మర్ వస్తే పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళే కలిపేసుకునేవాళ్ళు. షుగరు ఒకటి ఇచ్చేస్తే వాళ్ళే కలిపేసుకుని, అంటే ప్రతి ఇంట్లో అదే సీన్ ఉండేది. సమ్మర్ వస్తే Rasna కలుపుకునే పిల్లలు తాగుతూ ఉండేవారు అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి అంత తెలియదని అనుకుంటున్నాను. ఇప్పుడు గ్లాస్లో మనం ఏ గ్లాస్ అయితే సర్వ్ చేసుకుంటున్నామో అందులో 1/4 వరకు Rasna వేసి ఐస్ వేసుకుని నీళ్ళు కలుపుకుని సర్వ్ చేసుకోవటమే. నేనైతే ఈ వీడియో కోసం చేసింది వెంటనే తాగేసాను. మళ్ళీ ఇంకో గ్లాస్ కూడా కలుపుకుని తాగాను అనమాట.
బాగా ఫ్రిడ్జ్లో చిల్డ్ వాటర్ పోసినా బాగుంటాయి. అదండి మరి Rasna story. Thank you for watching.